జై శ్రీరామ్ అందరికీ. ఈ రోజు మనం మాట్లాడుకునే విషయం ఏంటంటే, చాలా రోజుల క్రితం ఇదే ఛానల్లో గరుడ పురాణం గురించి, అందులో ఉన్న 16 అధ్యాయాలు, అవే ఆ 16 అధ్యాయాలే చావు పుట్టుకల గురించి, నరకం గురించి, నరకంలో ఉన్న శిక్షల గురించి మాత్రమే ఉన్న ఈ 16 అధ్యాయాల గురించి మనం మాట్లాడుకున్నాం. అందులో మనం 13వ అధ్యాయం వరకు మాట్లాడుకున్నాం. అది సంపీడీకరణ విధి, అశోక నిర్ణయం. ఈ రోజు మనం శ్రీహరి గరుడునికి ధర్మనగర వృత్తాంతము చెప్పడం, అలాగే ధర్మనగర వృత్తాంతం మనం ఈ రోజు తెలుసుకుందాం. అది చాలా రోజులైంది కదా అంటే అవును, 2 నెలల పైన అయింది. ఈ రోజు శ్రీహరిని గరుడు ఇలా అడుగుతున్నాడు, ఓ భగవానుడా, యమలోక ప్రయాణము ఎంత ఉంటుంది, అది ఎలా ఉంటుంది, దానిని ఎవరు నిర్మించారు, అలాగే ఆ యముని యొక్క సభ ఎలా ఉంటుంది, ఎవరెవరు యముని సభలో కూర్చొని ఉంటారు, ఎలాంటి ధర్మములు చేసి ధర్మ మార్గము ద్వారా ఎవరెవరు యమపురమునకు వెళ్ళుదురు, ఈ సమస్తమైన విషయాలు దయతో నాకు తెలియజేయమని అడగగా శ్రీ మహావిష్ణువు ఇలా చెబుతున్నాడు గరుత్మంతుడికి. ఓ గరుత్మంతుడా, నారదుడు మొదలైన మహర్షులకు తెలిసినటువంటి ధర్మనగర వృత్తాంతమును నీకు చెప్పెదను, ఇదిగో విను. ఎంతో గొప్ప గొప్ప పుణ్యములు చేస్తేనే గాని అది మనకు తెలియదు, లభించదు. దక్షిణ దిక్కు నైరుతిన మధ్య భాగమునందు యమపురం అనేది ఉన్నది. వజ్రములతో నిండి ఉండి దేవదానములకి అభేద్యమై చతురస్రాకారముతో 4 ద్వారములతో ఎత్తైన గోడలతో 1000 యోజనముల మైళ్ళు వ్యాపించి ఆ యమపురమునకు ప్రవేశించును. అది ఎంతో దేదీప్యమైన ప్రకాశించుతూ ఉండును. ఆ యమపురాన అందమైన చిత్రగుప్తుల వారి ఇల్లు కూడా ఉన్నది. 25 ఆమడల దూరము వెడల్పుగా అంతే పొడవుగా ఉండి 10 ఆమడల ఎత్తుతో లోహంతో చేసిన గోడలతో ప్రతోలీశత సంచారములతో కిటకిటల ఆడుచు జెండాలతో ప్రకాశించుచూ ఉండును. ఏడంతస్తుల మేడలతో కూడా కూడి పాటలతో వాయిద్యాలతో ఎప్పుడూ హోరెత్తిపోతూ దేవతల శిల్పుల చేత చిత్రించబడినదై ఉద్యానవనములతోనూ చిన్న చిన్న ఉపవనములతోనూ అందమైన అనేకమైన పక్షులు కిలకిల రావములతో గంధర్వులతో అప్సరస స్త్రీలతో నిండి ఉండి ఆ మందిరము ప్రకాశిస్తూ ఉంటుంది. అటువంటి సభకు చిత్రగుప్తుడు మిక్కిలి ఆశ్చర్యకరమైన సింహాసనమునందు కూర్చొని మానవుల యొక్క ఆయువును యథార్థముగా ఉండునట్లు మానవులు చేసిన పాపపుణ్యాలను అతడినే లెక్కలు వేస్తూ ఉంటాడు. ఆ చిత్రగుప్తుని ఆజ్ఞ అనుసారమే శిక్షలు మీకు అమలవుతూ ఉంటాయి. చిత్రగుప్తుని మందిరానికి తూర్పున జ్వర అను పేరు గల గృహం అనేది ఉంది. దక్షిణ భాగమున శూలరోగ గృహము ఉన్నది. ప్లుత విస్ఫోట గృహము పశ్చిమ వైపునందు ఉన్నది. యమాపాశ గృహం అనేది అజీరార్చుల గృహము ఉత్తరం వైపున ఉన్నది. రాజయక్ష్మ పాండురోగుల గృహము ఈశాన్య ప్రదేశం నందు శిరోరోగ గృహము ఆగ్నేయ భాగమునందు, మూర్ఛన గృహము నైరుతి మధ్యలో, అతిసార గృహము వాయవ్యమునందు, శీతదాహంబుల గృహములు కలవు. ఆయా వ్యాధుల చేత పీడించబడుచున్న వారి యొక్క శుభాశుభములను చిత్రగుప్తుడు చిట్టా వ్రాస్తా ఉంటాడు. చిత్రగుప్తుని మందిరమునకు 20 యోజనాల దూరంగా ఒక పురము యొక్క మధ్య భాగాన ధర్మరాజు మందిరము ప్రకాశిస్తూ ఉంటుంది. రత్నాలతో నిండి ఉండిన ఒక విద్యుత్ కాంతితో కూడి ఉంటుంది. 200 యోజనాల పొడవు కలిగి అంతే వెడల్పు కలిగి ఉండి 10 యోజనాల ఉచ్చిత్రమును అంటే పొడవును కలిగి ఉండి నిలువుగా 1000 స్తంభములతో చిత్ర విచిత్ర స్ఫటిక మణిమయముల చేత నిర్మితమై వజ్ర వైడూర్య రత్న శోభితమైనటువంటి అనేకమైన అంతఃపురములతో కూడి ఉన్నటి శరత్కాల మేఘముల వల్లే తెల్లనిదిగా ఉంటుంది. బంగారు కలశాలతో ప్రకాశించుచున్నది. రత్నాల కిటికీలతో కూడి ఉంటుంది. వివిధమైన పతాకాలతో నిండి ఉంటుంది. వాయిద్య ధ్వనులతో మారు మ్రోగది బంగారు తోరణాలతో కూడినట్టి పలు రకములైన వృక్షములతో పచ్చగా ఉండి ఆ యమ మందిరమున విశ్వకర్మ యొక్క యోగ ప్రభావం చేత నిర్మించబడి ఉంది. 100 యోజనముల పొడవుతో సూర్యకాంతి వల్లే ప్రకాశించుచున్నది. కోరిన ఆకారము ధరించుచూ ఉన్నది. అంత చల్లగా కాకుండా అంత వేడిగా కాకుండా సమమైన శీతోష్ణములతో కూడి ఉన్నది. మనస్సుకి ఆనందం ఎప్పుడూ కలిగించుచూ ఉన్నది. దివ్యమైనదైన ఒక సభ యమ మందిరంలో కలదు. దుఃఖము, ముసలితనము, ఆకలి, దాహము, అప్రియము ఆ సభ యందే ఉన్నవి. దేవతలకు సంబంధమైన మానవ సంబంధం అన్ని కోరికలకు సంబంధించినటువంటి అక్కడ ఉన్నాయి. రసవంతమైనటువంటి భక్ష భోజ్య లేహ్యముల ఆ సభలో ఉన్నవి. చల్లనివి వెచ్చని నీరు అక్కడ లభించును. ఎక్కడ చూసినా పవిత్రమైన శబ్దములు వినబడుతూ ఉంటాయి. చెట్లన్నీ పుష్పములతో ప్రకాశిస్తూ ఉంటాయి. విశాలమైన ఆ సభ సమస్త శాస్త్రాలతో నిండి ఉంటుంది. విశ్వకర్మ చాలా కాలం తపస్సు చేసి మరీ దాన్ని నిర్మించారు. ఆయన చేసిన మిక్కిలి తపస్సు చేసిన వారు, మంచి వ్రతములు చేసిన వారు, సత్యసంధులు, సన్యాసులు, సిద్ధులు, పుణ్యాత్ములు, దివ్యమైన తేజస్సుతో ప్రకాశించేవారు, దివ్యమైన చీనీ చీనాంబరాలు ధరించిన వారు, దివ్యమైన ఆభరణములతో ఆ యమసమయందు నిండి ఉందురు. ఛత్ర చమరములతో కూడిన వాడు, మకర కుండలతో కూడి ఉన్నవాడు, నల్లని మేఘము వలె ప్రకాశించేవాడు అయిన యమధర్మరాజు ఆ సభలో 10 యోజనాల విస్తీర్ణం కలిగి ఉండి ఒక రత్న సింహాసనమై కూర్చుండి అప్సరసల చేత సేవలు చేయించుకుంటూ ఉంటాడు. గంధర్వ జాతి స్త్రీలు, అప్సరసలు సంగీతాన్ని పాడుచు నాట్యములు చేయుచు యముని సేవించుచూ ఉంటారు. మృత్యుపాశం చేతినే ఉండి ఉందన్న యముని కాలుడు చిత్రగుప్తుడు సేవించుచూ ఉండును. యముని చుట్టర పాశదండములు దందరులైన సేవకులు సేవలు చేస్తూ ఉంటారు. సోమరసపానములు చేసిన సోమయాజులు, పితరులు, మునులు యమధర్మరాజును సేవించుచూ ఉంటారు. అత్రి మహర్షి, వశిష్ఠుడు, పులహుడు, దక్షుడు, అంగీరసుడు, జమదగ్నుడు, భృగు మహర్షి, నారదుడు మొదలైన వారు ఆ యమధర్మరాజు సభలో యముణ్ణి సేవించుచూ ఉంటారు. ధర్మ నిర్ణేతలు ధర్మశాస్త్రానికి వ్యాఖ్యానం చెప్పుచుమని సేవించుచూ ఉంటారు. మనువు, దిలీపుడు, మందాత, సాగరుడు, భగీరథుడు, అంబరీషుడు, ముచికుందుడు, యయాతి, పురూరవుడు, శిబి చక్రవర్తి, కార్తవీర్యార్జునుడు మొదలగు సూర్యవంశ రాజులు, చంద్రవంశపు మహారాజులు అనేకమైన అశ్వమేధ యాగాలు చేసిన యమధర్మరాజు సభలో ధర్మదేవత నాట్యమాడుతూ ఉంటుంది. పక్షపాతము, అసూయ అనునవి ఉండవు. సభ్యులందరూ శాస్త్ర పండితులు, ధర్మపారాయణులై యముణ్ణి సేవించుచూ ఉంటారు. ఓ గరుడ, ఇటువంటి ధర్మసభను దక్షిణ ద్వారము గుండా వెళ్ళేటి పాపులు చూడనే చూడరు. ధర్మరాజపురము ప్రవేశించడానికి 4 ద్వారాలు ఉంటాయి. పాపాత్ములు దక్షిణ మార్గం ద్వారా వెళ్ళుదురని చెప్పి తిని కదా. తూర్పు ద్వారం ద్వారా పుణ్యాత్ములు యమలోకానికి వెళ్తారు. వారి వృత్తాంతాన్ని తర్వాత వచ్చే వీడియోలో మనం మాట్లాడుకుందాం. అదే తూర్పు ద్వార వృత్తాంతము. ఈ వీడియో ఇంతవరకు మీరు చూసినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో విషయాలు ఇంకొన్ని మీకు కావాలనుకున్నా, గరుడ పురాణం గురించి ఇంకా మీరు తెలుసుకోవాలనుకున్నా కింద కామెంట్ సెక్షన్లో గరుడ పురాణం అని కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఇంకొద్దిగా విషయాలు, ఈ 16 భాగాలే కాకుండా మిగతా గరుడ పురాణంలో ఉన్న విషయాలు మనం మాట్లాడుకుందాం. జై శ్రీరామ్ అందరికీ.